Layer skin hair and laser క్లినిక్లో latest టెక్నాలజీతో laser hair removal, anti ageing and hair fall ఇష్యూస్కి advance treatments అన్నీ ఇక కాస్ట్ గురించి వరి అవ్వాల్సిన అవసరం లేకుండా అందిస్తున్నారు. ఇంకా మీ కాన్ఫిడెన్స్ని తిరిగి తెచ్చుకోండి. Get your free consultation now.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి వైపు తిరిగిన లిక్కర్ స్కామ్ వివరాల్లోకి వెళ్ళినట్లయితే, ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వ హయాంలో జరిగిన ఈ యొక్క మద్యం కుంభకోణానికి సంబంధించిన ఎపిసోడ్ ఎప్పుడు తెరపైకి వచ్చింది అంటే, సదరు ఈ విజయసాయిరెడ్డి బయటపెట్టారు. ఆయన ఏదైతే రాజ్ కేసిరెడ్డి అతనే కింగ్ పిన్ ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించి ఆయన ఎప్పుడైతే తేనె తిట్టిన కదిపినట్టు కదిపారో, ఇక అప్పటి నుంచి దానికి సంబంధించిన ఎపిసోడ్లు మామూలుగా కాదు, ఒక వెబ్ సిరీస్ కంటే దారుణంగా కంటిన్యూ అవుతూనే ఉంది. సో అఫ్కోర్స్ ఆయన కూడా అక్యూజ్డ్గా ఉన్నారు, విజయసాయిరెడ్డి కూడా. మరి ఈ నేపథ్యంలోనే అందరి మధ్యలో ఉన్న సందేహం ఏంటంటే, మరి ఆయన బయట పెట్టాడు, అటు అప్రూవర్గా మారలా, అక్యూజ్డ్గా ఉన్నాడు, మరి ఈ కేసులో ఆయన ఎప్పుడు విచారణ పిలుస్తారా అని అనుకుంటే ఎట్టకేలకు ఆ సమయం రానే వచ్చింది. ఇంతకీ ఆయన విచారణకు రమ్మని చెప్పేసి నోటీసులు ఇచ్చింది ఎవరో తెలుసా? ED and enforcement directorate. Powerful దర్యాప్తు సంస్థలు ఇవి. సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు. సాధారణంగా సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఉంటే అంత తేలిగ్గా బయటపడే అంశాలు ఉండవు ఏ ఒక్కరికి కూడా. అఫ్కోర్స్ కొంత జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విషయంలో ఎగ్జామ్షన్ ఉందనుకోండి, అందులో ఈయన కూడా ఉన్నాడు అనుకోండి, A2గా, ఆయన A1 ఈయన A2. So ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన ఎపిసోడ్. సో ఈడీ దగ్గర ఈ మనీ లాండరింగ్ జరిగింది అని చెప్పేసి వాళ్ళ దగ్గర ఆధారాలు దొరికినాయట. సో అందుగురించే విజయసాయిరెడ్డిని విచారణకు రమ్మని చెప్పేసి నోటీసులు జారీ చేశారు. అది ఎప్పుడు? రేపు 22వ తేదీన. మరి 22వ తేదీన ఆయనకు విచారణకు పిలిస్తే అక్కడ ఏం జరగబోతుంది, ఏం ప్రశ్నించబోతున్నారు, వీళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, వీళ్ళు ఏం ప్రశ్నిస్తే వాళ్ళు ఏం సమాధానం చెప్తారు ఆయన విజయసాయిరెడ్డి. ఒకవేళ ఆ సమాధానం చెప్పే సమయంలో ఇప్పుడు వీళ్ళు అడిగిన దానికి వాళ్ళు చెప్పిన దానికి పొంతం లేదనుకోండి, ఏది ఇప్పుడు దాకా వైసీపీ వాళ్ళు ఎవరిని పిలిచినా కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు, తెలీదు, గుర్తులేదు, మర్చిపోయానని చెప్పేసి. ఓకే, మర్చిపోయావా, ఇదిగో ఇది ఆధారం, మరి దీనిపైన నీ స్పందన ఏంటి అంటే నోరెళ్ళ పెడతా ఉన్నారు. మరి ఇప్పుడు ఆ పరిస్థితి ఇక్కడ విజయసాయిరెడ్డికి వచ్చిందా? మరి విజయసాయిరెడ్డిని ప్రశ్నిస్తే ఆయన ఏమి సమాధానం చెప్తారు? ఇలా చాలా ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి రాబోతూ ఉన్నాయి. ఎందుకంటే మా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి అని చెప్పేసి ఒక ప్రక్కన ఈడీ చెప్తా ఉంది. సో ఇప్పుడు వీళ్ళు చెప్తున్న ఈ సమాచారం మేరకు అక్కడ ఏం జరగబోతుంది ఏంటి అనేది చాలా ఆసక్తికరంగా మారబోతుంది. సో ఇందులో ఇంకా కొన్ని కీలకమైన అంశాలు కూడా ఉన్నాయి, అవేంటో ఇప్పుడు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. సో విజయసాయిరెడ్డికి నోటీసులు జారీ కావడం రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చగా మారింది. ఇక్కడ ఈ లిక్కర్ స్కామ్లో ఆయన పాత్రపై వివరణ ఇవ్వాలని ఈడీ కోరినట్లు సమాచారం.
సో కీలక ఆధారాలు సేకరించిన అనంతరం తదుపరి చర్యలకు సిద్ధమవుతున్నట్లుగా వార్తలు అందుతున్నాయి. సో తదుపరి చర్యలు చాలా కీలకమైన పదం. ఈయన పాత్ర ఎలా ఉంది, అసలు ఏంటి, ఏం చేశారు, ఎప్పుడెప్పుడు ఏంటి, ఇవి ఖచ్చితంగా బయట పెట్టాల్సిందే. వాళ్ళ దగ్గర సరైన సాక్ష్యాలు, కీలకమైన సాక్ష్యాధారాలు ఉన్నాయట. ఈ సాక్ష్యాధారాలు ఉన్న క్రమంలో ఇప్పుడు తదుపరి చర్యలు ఏంటి, ఆ తదుపరి చర్యలు ఏ విధంగా ఉండబోతుంది? ఇక్కడ మీకు కనుక గుర్తున్నట్లయితే వైసీపీలో ఉండగా విజయసాయిరెడ్డి పాత్ర ఏంటండి? కోర్స్ ఆయన రాజ్యసభ ఎంపీ, వేరే విషయం. ఆయన ఢిల్లీకి పరిమితం చేసేవాళ్ళు. దేనికి? లాబీయింగో లైజనింగో ఏ మాటలు ఏ పదాలు పెట్టుకున్నా దానికోసమే అనేది ఓపెన్ సీక్రెట్. వైసీపీలోనే కాదు అన్ని రాజకీయ పార్టీల వాళ్ళకి తెలిసింది ఏంటి అంటే విజయసాయిరెడ్డి ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి కోసం ఆయనకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడం కోసమే ఢిల్లీలో ఉండి అన్నీ చక్కబెడతా ఉంటారు అని చెప్పేసి. ఇంతవరకు బాగుంది. మరి ఇప్పుడు ఈయనకే వస్తే పరిస్థితి, ఈయన మరి లాబింగ్ మాస్టరు అది ఇది అని చెప్పేసి ఈయనకు కొన్ని పేర్లు కూడా ఉన్నాయి. మరి అటువంటి పరిస్థితుల్లో ఈయన ఏ రకంగా దీన్ని మేనేజ్ చేయగలుగుతారు? ఇప్పుడు ఈయన తప్పించుకున్నా తప్పించుకోలేకపోయినా ఒకటండి, ఈయన పైన ఉన్న ప్రతి ఆరోపణలలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి కేసులు ఇన్వాల్వ్ అయ్యి ఉండే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద వచ్చిన కేసుల్లో ఈయన ఉన్నాడు. సో ఇప్పుడు ఈ లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన దాంట్లో విజయసాయిరెడ్డి, ఎందుకంటే విజయసాయిరెడ్డి ఇది ఎప్పుడు రివీల్ చేసిన సమయంలోనే కొన్ని మాటలు మాట్లాడారు. అసలు సంబంధమే లేకుండా రాజకేశ రెడ్డిని తీసుకొచ్చేసి ఇక్కడ కూర్చోబెట్టి, పైగా డిస్టిలరీస్ యాజమాన్యంతో కూడా కూర్చోబెట్టి మాట్లాడటం ఏంటి, ఆయనకేం సంబంధం అని చెప్పేసి అన్నారు. విజయసాయిరెడ్డి ఇంట్లో కూడా 2 సార్లు కూర్చొని మీటింగ్లు వేశారని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది అప్పట్లో, మీకు గుర్తుంటే. సో అటువంటి వ్యక్తి పైన ఇప్పుడు ఈడీ మరి కొరడా జులిపించబోతుందా? ఎందుకంటే ఇక్కడ రాజకీయపరమైన కామెంట్స్ ఏంటి, ప్రధానంగా సిబిఐ, ఈడీ కేంద్ర దర్యాప్తు సంస్థలు అయినా సరే కేంద్ర ప్రభుత్వం మాటలే వింటారు అని చెప్పేసి అయితే వాళ్ళపైన ఒక ఆరోపణలు ఉన్నాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో ఎటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. సో ఈ క్రమంలో ఇప్పుడు విజయసాయిరెడ్డికి సంబంధించిన అంశంలో, ఎందుకంటే ఆయన ఆల్రెడీ BJP తలుపు తట్టాలని విశ్వ ప్రయత్నాలు చేశారన్నట్లు సమాచారం. ఇటీవల కాలంలో కూడా ఆయన చాలా ట్రై చేశారు అని మొన్న ఈ మధ్య అండి, జస్ట్ 4 days back కూడా నా దగ్గరకు వచ్చిన సమాచారం ఏంటి అంటే, ఆయన గట్టిగానే ప్రయత్నాలు చేసినా ఇక్కడ కూటమిలో ఉన్న పార్టీలు లేదు లేదు ససేమిరా అంటున్నారు. మీరు గుర్తుంచుకోండి, ఆయన ఎప్పుడు కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు టార్గెట్ చేసి ఒక్క ట్వీట్ కూడా చేయాలి. అంతకుముందు ట్వీట్లు పరంపర ఉండేది. అలాగే పవన్ కళ్యాణ్ మీద కూడా విపరీతంగా విరుచుకుపడిపోయేవాడు. అటువంటి ఆయన తాజాగా పవన్ కళ్యాణ్ నాకు మంచి సన్నిహితుడు, 25 ఏళ్ల నుంచి అది ఇది అని చెప్పేసి ఆయన పైన పాజిటివ్గా మాట్లాడారు. ఆ తర్వాత ఈ మధ్యకాలంలో ఆయన హిందూ మతం పైన, హిందూ సాంప్రదాయాలపైన, ఈ సాంప్రదాయాల్ని ఎవరు తొంగలో తొక్కాలని ప్రయత్నాలు చేసినా సరే ఎట్టి పరిస్థితులు ఉపేక్షించేది లేదు అని చెప్పేసి ఆయన మాట్లాడుతాం. ఏంటి ఆల్ ఆఫ్ ఏ సడన్గా విజయసాయిరెడ్డి ఈ రకంగా హిందూ మతం గురించి, హిందూ సాంప్రదాయాల గురించి ట్వీట్లు చేస్తున్నారు, మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటే ఆయన ఆల్రెడీ BJP కి ఖర్చు వేద్దామనే ప్రయత్నాలు జరుగుతున్నాయి అని చెప్పేసి అప్పుడు టాకు. సో ఇప్పుడు BJPలోకి ఆయన వెళ్ళాలి అని అంటే చంద్రబాబు నాయుడు కాలడ్డం పెడుతున్నాడు అనేది కూడా ఉంది. సో ఇప్పుడు ఈడీ పరిస్థితి వస్తే ఏంటి, ఇప్పుడు ఆయన్ని ఏమైనా సరే ఈ విచారణ జరిగిన తర్వాత ఏమైనా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయా? ఇది కీలకమైనది. ఎందుకంటే కేంద్ర పెద్దల ఆశీస్సులు ఉంటే ఏ ఒక్కరిని కూడా ఎవరు ఏం టచ్ చేయలేరు అనేది ఒకటి ఉంది కదా. సో ఇప్పుడు ఈయనకి ఆశీస్సులు ఉండయా లేవా? ఒకవేళ ఇది హైపోథెటికల్, అంటే జరగవచ్చు జరగకపోవచ్చు చెప్పలేం. ఒకసారి ఊహించుకోండి, ఒకవేళ ఈడీ ఇతను కనుక అరెస్ట్ చేస్తే విజయసాయిరెడ్డిని, అప్పుడు ఏం చెప్తారు? ఖచ్చితంగా ఇది ఇంకా డీప్గా వెళుతుందా? ఎప్పటి నుంచో అనేక రకాలైన కథనాలు వస్తున్నాయి చూసారా, ఎక్కడ దాకా తాడేపల్లి దాకా వచ్చేసింది, ఇంకేముంది జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్తుంది అది ఇది అని చెప్పేసి అన్నారు. సో ఒకవేళ అది ఇప్పుడు సాధ్యపడే అవకాశాలు ఉన్నాయా? లేదు, అంతకుముందు ఎన్నో కేసులు ఉండే, అన్ని కేసులు ఉన్నప్పుడు ఆ కేసులకు సంబంధించిన ఏమీ తేలలేదు. ఇప్పుడు ఈ కొత్తగా లిక్కర్ స్కామ్లో ఏమైనా జరుగుతాయా, ఇదంతా ఉట్టిట్టి మాటలే అని చెప్పేసి అనుకునే ప్రమాదం ఉంది. అయితే ఎన్ని కుంభకోణాలు ఉన్నా సరే లిక్కర్ కుంభకోణం విషయంలో అంత సామాన్యంగా ఉండదు. ఎందుకంటే మీరు చూశారు, ఎవరు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత, ఆవిడ తిహార్ జైలుకి వెళ్ళి వచ్చారా? సీఎం, డిప్యూటీ సీఎం ఢిల్లీ, ఇప్పుడు కాదులేండి అరెస్ట్ అయినప్పుడు వాళ్ళు ఇప్పుడు మాజీలు. ఎవరు సిసోడియా కావచ్చు డిప్యూటీ సీఎం, అరవింద్ కేజ్రీవాల్ ఆయన సీఎంగా ఉన్నప్పుడు, వీళ్ళిద్దరు కూడా అరెస్ట్ కాబడ్డారు. సో లిక్కర్ వ్యవహారంలో అట్లా ఉంటాయి. మరి అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మరి ఈ కుంభకోణానికి సంబంధించిన ఎపిసోడ్లో ఎటువంటి ఆధారాలు సేకరించారు, మనీ లాండరింగ్ జరిగింది అని చెప్పేసి మా దగ్గర కీలక ఆధారాలు ఉన్నాయి. మరి తదుపరి చర్యలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏమో కాబోతుందని మీ అభిప్రాయాన్ని అయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.